మండల్స్ని, ట్రైబల్ పిహెచ్సిస్ని ఎట్లా మార్క్ చేశారు?
రెవెన్యూ
ఒకసారి డిడిడబ్ల్యూ
గిద్దలూరు దగ్గర ఓన్లీ కేఎస్ పల్లిలో ఉన్నాయి సార్ తొమ్మిది సచివాలయాలు.
ఎవరు చెప్పారు ఈ డేటా? ప్లాంటేషన్స్ ఉన్నాయి ముప్పై నాలుగు రెవెన్యూ విలేజెస్ ఎందుకంటే హైయర్ ఎడ్యుకేషన్ ఈ దీని గురించి అవగాహన సదస్సులో చేయకూడదు. ఈ ఎవరెవరు టెస్ట్ చేసి అందరూ టెస్ట్ చేసుకొని వా- వాళ్ళు కూడా ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాత మ్యారేజ్ చేసుకుని కమ్యూనిటీ ఎల్డర్స్ ఉంటారు కదా, వాళ్ళతో మీటింగ్ పెట్టాలి.
Yes sir.
Okay, community ఎల్డర్స్తో మీటింగ్ పెట్టుకొని వాళ్ళకి కూడా దీని గురించిన విషయాలు క్లియర్గా చెప్పాలి. అందరూ ఖచ్చితంగా క్యారియర్ చెప్తున్నారు, వాళ్ళు ఖచ్చితంగా ఇంకొక క్యారియర్ని పెళ్లి చేయకుండా ఉండాలి అని వాళ్ళకి చెప్తే ప్రాపర్గా చెప్ అంగన్వాడీస్లో కూడా వాళ్ళు చెప్తే ఉంటారు.
చేసుకో.
అంగన్వాడీ వర్కర్స్ ఏమే వాళ్ళు స్ట్రైక్లో ఉన్నారు, బట్ సిడిపిఓస్ అండ్ సూపర్వైజర్స్ చెప్పేసి వన్స్ డే ఉంది కదా, వీక్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ ఒకసారి ఉంటుంది. ఆ రోజు మనం
చేస్తున్నారు sir.
Okay, so doctors plus
A N Ms sir, ఎంఎల్హెచ్పీలకు కూడా ఇచ్చాం సార్ యాక్చువల్గా.
Give excess of the drug వాడకూడదు.
అచ్చా, డ్రగ్స్ వాడకూడదు.
That that is one point, sir. And treatment ఆస్పెక్ట్లో
Destruction happens there only కదా.
The blood cells after expiry, they will be deposited in the spleen, sir. So spleen will be enlarged naturally. So splenectomy is.
enlargement of spleen.
So వాళ్ళకి if you are able to cover entire house to house మనం కవర్ చేయ చేస్తే ఖచ్చితంగా మనకి తగ్గుతుంది.
Yes sir.
మిగిలిన మెయిన్ ల్యాండ్లో ఇంత సికిల్ సెల్ అంత తీవ్రత ఉండదు.
Yes.
Okay, so in agency areas wherever this malaria prominent ఉన్న లొకేషన్స్లో ఈ ప్రో ప్రామినెన్స్ కూడా ఉంటుంది. So basically what they are telling, this genetic mutation is because of prevalence of high prevalence of malaria అంటున్నారు.
Yes sir. Yes.
అవును.
ఓకే, సో మనకి ఏజెన్సీ ఏరియాస్లో ఈ P V T Gs, they are core I think sickle cell, ఎందుకంటే వాళ్ళ దగ్గరవే చాలా ఇంటర్ మ్యారేజ్ ఉంటాయి, క్లోజ్ క్లోజ్ కన్సాంగ్వినస్ మ్యారేజెస్ అని ఉంటాయి.
Yes sir. వాళ్ళు బయట చేస్తారు.
సో అక్కడ మనం if you can able to reduce it, then మళ్ళీ ఈ ప్రోగ్రెస్ ఈ what you say ఈ ప్రొపగేషన్స్ మనం తగ్గించేయవచ్చు. సో మీరు చెప్పిన నంబర్స్ నాకు తక్కువ కనపడుతుంది. సో ఒకసారి ఫోకస్ చేసి చేసుకోవచ్చు. సో ఎయిట్ నైన్ మండల్స్లో ఉంటారు వాళ్ళు. సో గిద్దలూరు, రాచర్ల, ఆ, అర్ధవీడు, ఇక్కడ మార్కాపూర్, దోర్నాల, త్రిపురాంతకం, పుల్లాల చెరువు,
ఎస్ సార్.
అవును సార్, అక్కడ.
పెద్దరవీడు. ఓకే,
యాక్చువల్గా ఈ మండల్స్లో ఎక్కువగా వాళ్ళు ఇంక్లూడ్ కాలేదు సార్ దీంట్లో.
యానాదీస్ మెయిన్ ల్యాండ్లో ఉంటారు.
Yes sir.
యానాదీస్కి కూడా ఉంటుంది, బట్ వీళ్ళే ఇంపార్టెంట్. వీళ్ళే ఏజెన్సీ ఏజెన్సీ అంటే ఈ Tribal tribals అంటే ఫారెస్ట్ ఏరియాలో ఉంటారు.
Tribal. Yes sir.
So మనకి హాట్ స్పాట్స్ ఉన్నాయి అక్కడ, మలేరియా హాట్ స్పాట్స్ అటు అటువైపు ఉందా?
అటువైపు ఉన్నాయి సార్.
ఆ?
గిద్దలూరు గిద్దలూరు వైపు Giddalur,
అవును సార్, పాలర్లో
so ఆ ఏరియాలో కాన్సన్ట్రేట్ చేస్తే మనకి ఎక్కువ సంఖ్యలో మనం కవర్ చేయవచ్చు.
Palutla sir.
సో ఫేజ్ టూ తర్వాత we can bring it to somebody else, somewhere else.
Yes sir.
ఈ డేటా ఒకసారి తెచ్చుకోండి. వాళ్ళ దగ్గర లైన్ లిస్టెడ్ సర్వే డేటా కూడా ఉంది. అంటే ఒక్కొక్క ఫ్యామిలీ ఏంటి, ఫ్యామిలీ ఎంతమంది, వాళ్ళకున్న పేరు, ఊరు, డీటెయిల్స్ అన్నీ కూడా ఐటీడీఏ డేటా ఐటీడీఏ దగ్గర ఉంది.
Yes sir. Yes sir.
ఆ డేటా తెచ్చుకొని ఆ ఆ హౌసెస్ అన్నీ మనం కవర్ చేస్తే సరిపో. సో ఈ కౌన్సిలింగ్ ఎట్లా ఎట్లా ఇవ్వాలి?
కౌన్సిలింగ్ అంటే యూజువల్గా.